ఒకప్పుడు చిత్ర అనే అందమైన సీతాకోకచిలుక ఉండేది. ఆమె రెక్కలు ఇంద్రధనుస్సులా మెరిసేవి. ఆమె స్నేహితురాలు బిందు, ఒక చిన్న లేడీబర్డ్. బిందుకు ఒక రోజు తన వీపుపై ఉన్న ఒక మెరిసే చుక్క కనిపించలేదు. అయ్యో, నా మెరిసే చుక్క పోయింది. అది లేకుండా నేను అందంగా ఉండలేను, అని బిందు ఏడ్చింది. భయపడకు, బిందు. మనం కలిసి వెతుకుదాం. నా కళ్ళు పెద్దవి, నీకు చిన్న ప్రదేశాలు తెలుసు, అన్నది చిత్ర. చిత్ర ఆకాశంలో కొంచెం ఎగురుతూ మొత్తం తోటను గాలించింది. బిందు ప్రతి చిన్న గడ్డిపోచ కింద చూసింది. చివరకు, చిత్ర పిల్లిమీసాలపై ఏదో మెరుస్తూ కనిపించింది. అదిగో, నీ చుక్క, అని చిత్ర గట్టిగా అరిచింది. బిందు ఆ చుక్కను తీసుకొని, దాన్ని తన వీపున మళ్లీ అతికించుకుంది. ఇప్పుడు అది మరింత ప్రకాశవంతంగా మెరుస్తోంది. ఇద్దరూ నవ్వుకున్నారు. స్నేహం బలంగా ఉంటే, ఎంత కష్టమైన పని అయినా సులభం అవుతుంది.